ఆది పర్వం భాగం ముప్పై తొమ్మిది. కుంతి పాండవులు హస్తినాపురానికి వచ్చుట. వైశంపాయనుడు చెప్తున్నాడు, జనమేజయ, పాండురాజు మరణించడం చూసి అక్కడి దివ్య జ్ఞాన సంపన్నులైన మునులు తమలో తామిలా ఆలోచించుకున్నారు. గొప్ప కీర్తి గడించిన పాండురాజు తన రాజ్యాన్ని దేశాన్ని వదిలిపెట్టి తపస్సు చేసుకోవడానికి తాపసులమైన మనల్ని శరణజొచ్చాడు. అతడు తన పసిపిల్లలను భార్యలను మనకు అప్పగించి తాను స్వర్గానికి చేరుకున్నాడు. ఇప్పుడు మనం అతని పుత్రులను, ఆస్తులను, భార్యను అక్కడికి చేర్చడం ఉచితం. ఇదే మన ధర్మం. ఇలా ఆలోచించుకొని ఆ తాపసులు భీష్మునకు ధృతరాష్ట్రునకు పాండవులను అప్పగించడానికి హస్తినాపురానికి బయలుదేరారు. కొన్ని రోజులకు వారు హస్తినాపురంలోని వర్ధమానమనే ద్వారం దగ్గరకు చేరుకున్నారు. చారణులు మొదలైన దేవతలతో కలిసి మునులు వస్తున్నారని విని ప్రజలంతా చాలా ఆశ్చర్యపడ్డారు. వారు తమ పిల్లాపాపలతో కూడా వారిని చూడడానికి రాసాగారు. ఆ సమయంలో బళ్ళ మీద కాలినడకన వచ్చే నాలుగు వర్ణాల వారితో పెద్ద గుంపు ఏర్పడింది. ఆ సమయంలో ఎవరి మనస్సుల్లోనూ భేదభావం లేదు. భీష్ముడు, సోమదత్తుడు, బాహ్లికుడు, ధృతరాష్ట్రుడు, విదురుడు, సత్యవతి, కాశీరాజు కూతుళ్ళు గాంధారి, దుర్యోధనాది ధృతరాష్ట్రుడు కుమారులు అందరూ అక్కడికి వచ్చారు. అందరూ ఆ మహర్షులను నమస్కరించుకుని కూర్చున్నారు. గుంపులోని కోలాహలం తగ్గిన తర్వాత భీష్ముడు ఋషులను సత్కరించి తమ రాజ్యం యొక్క, దేశం యొక్క కుశల సమాచారాన్ని తెలియజేశాడు. అందరి సమ్మతితో ఒక ఋషి లేచి నిలబడి కురు వంశ శిరోమణి అయిన పాండురాజు విషయవాసనలు వదిలి శతశృంగ పర్వతం మీద నివసించసాగాడు. అతడు బ్రహ్మచర్య వ్రతాన్ని పాటిస్తున్న దివ్య మంత్ర ప్రభావం వల్ల అతనికి ధర్మరాజంశ వల్ల యుధిష్ఠిరుడు, వాయు అంశతో భీమసేనుడు, ఇంద్రుని అంశతో అర్జునుడు, అశ్వినీ కుమారుల అంశతో నకుల సహదేవులు పుట్టారు. మొదటి ముగ్గురు కుంతి కొడుకులు, చివరి ఇద్దరు మాద్రి కొడుకులు. వీరి పుట్టడం, పెరగడం, వేదాధ్యయనం చేయడం చూసి పాండురాజు ఎంతో సంతోషించాడు. కానీ నేటికి పదిహేడు రోజుల క్రితం అతను పరలోకగతుడయ్యాడు. మాద్రి అతనితో పాటే సహగమనం చేసింది. మీకు ఇక ఏది ఉచితమనిపిస్తే అది చేయండి. ఇదిగో వారిద్దరి అస్థికలు, ఇదిగో అతని కొడుకులు. మీరు మీ పిల్లల మీద వారి తల్లి మీద కనికరించండి. పరలోక క్రియలు పూర్తయ్యాక పితృమేధ యజ్ఞం చేయండి అని చెప్పాడు. ఇలా చెప్పిన వెంటనే ఆ ఋషి అతనితో పాటు వచ్చిన వారు అంతర్ధానం అయిపోయారు. అక్కడున్న వారందరూ సిద్ధులైన ఆ మహర్షులను గంధర్వుల మాయానగరంలాగా దర్శించి మిక్కిలి ఆశ్చర్యపోయారు. అప్పుడు ధృతరాష్ట్ర మహారాజు విదురుని పిలిచి మహారాజు పాండునికి, మహారాణి మాద్రికి రాజోచిత సామగ్రితో అంత్యకర్మలు చేయమని, వారి కోసం గోవులు, అన్నవస్త్రాలు, కావలసినంత ధనం దానం చేయమని ఆజ్ఞాపించాడు.
విదురుడు ఆ ఆజ్ఞను శిరసావహించి భీష్ముని అనుమతితో పరమ పవిత్రమైన గంగా తీరంలో ఊర్ధ్వలోక క్రియలు చేయించాడు. ఆ సమయంలో పాండురాజు వియోగంతో దుఃఖితులై అందరూ ఏడ్చారు. మంత్రులు వారందరినీ సముదాయించి శాంతింపజేశారు. పాండవులు, రక్త సంబంధీకులు, బ్రాహ్మణులు, నగరవాసులు శ్రాద్ధక్రియల సందర్భంగా పన్నెండు రోజులు నేలమీదే నిద్రించారు. నగరంలో మచ్చుకైనా సంతోషం లేదు. కుంతి, ధృతరాష్ట్రుడు, భీష్ముడు తమ బంధువర్గంతో కలిసి పాండురాజుకు శ్రాద్ధం పెట్టి బ్రాహ్మణులకు భోజనాలు పెట్టారు. దక్షిణగా అనేక రత్నాలను, మంచి మంచి గ్రామాలను ఇచ్చారు. సూతకం పూర్తయిన తర్వాత అందరూ హస్తినాపురానికి తిరిగి వచ్చారు.